హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. మళ్ళీ మంచి vlog తోటైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది రెండవ శ్రావణ శుక్రవారం రోజు vlog అండి. అంటే ఈ రోజుదేనమాట. ఈరోజైతే మార్నింగ్ 4కి అయితే అలారం పెట్టుకున్నానండి. ముందు రోజు కూడా చాలా లేట్ అయిపోయిందనమాట పడుకునేసరికి. అసలు స్టవ్ అది క్లీన్ చేసుకొని బయట అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. కాకపోతే వర్షం అయితే వచ్చేసింది. ఇంకా 4:09కి అయితే లేచి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసేసుకొని చీపురు కట్టతోటి ఇంకా బ్రష్ అది అంతా చేసి స్నానం అది చేసి ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి టైం వచ్చేసి 4:37 అయితే అయ్యిందండి. ఒక 25 మినిట్స్ అయితే పట్టేసింది. ఇంకా బయట వాకిలి అది కూడా శుభ్రం చేయాలండి. కానీ చీకటిగా ఉంది కదా, బయటకు వెళ్ళాలంటే భయం అనమాట. ముందు ఇంట్లో ఉన్న పని అయితే చేసుకుందామని చెప్పని ఇంకా ప్రసాదాల కోసం అని చెప్పి ముందుగా ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి పాలు అయితే బయట పెట్టేసుకున్నానండి. అండ్ అలాగే రవ్వ కూడా అయితే బయటికి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రవ్వ కుడుములు చేద్దామని చెప్పి బియ్యం రవ్వ అయితే తీసుకున్నానండి. ఏదైనా పండగలప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మంచి అకేషన్ అని మనం అనుకున్నప్పుడు రవ్వ కుడుముల్ని కనుక చేస్తే మనకి సంపద అనేది కూడుతుంది అని అయితే అంటారండి పెద్దలు. అంటే నాకు తెలీదు, నాకు కూడా ఈ మధ్య తెలిసింది. సరే చేద్దామని చెప్పని ఇదేనండి ఫస్ట్ టైము, నాకు తెలిసిన తర్వాత చేయడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా వరినూకైతే తీసుకొని పచ్చిశనగపప్పునైతే ఒక టేబుల్ స్పూను అయితే నానపెట్టేసుకున్నానండి. స్నానానికి వెళ్ళే ముందే నానపెట్టేశాను అనమాట. ఇంకా అది వీడియో అది ఏం తీయలేదు. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. అందులో ఒక స్పూను ఆవు నేతిని అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే ఏదైనా సరే యూస్ చేసుకోవచ్చు మనం. అందులో ఒక పావు స్పూను జీలకర్ర అయితే వేసుకొని అది ఫ్రై అయిపోయిన తర్వాత నానపెట్టిన పచ్చిశనగపప్పునైతే వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. మనం తీసుకున్న రవ్వను బట్టి 1:2 క్వాంటిటీలో వాటర్ అయితే వేసుకోవాలి. దీని గురించి సపరేట్ వీడియో అయితే పెడతానండి. దేవుడికి నైవేద్యం కుడుములు ఎలా చేయాలి ఏంటి అన్నది తొందరలోనే వీడియో అయితే పెడతాను. తర్వాత పాలు నైవేద్యంగా సమర్పించుదాం అనుకున్నానండి. అందుకని చెప్పి పాలల్లో చక్కెర వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. తర్వాత ఇందులో ఇలాచీ పలుకులు ఉంటాయి కదండి, లోపల ఇలాచీ గింజలు ఉంటాయి కదా, ఆ యాలకుల గింజలను అయితే నేను చూడండి యాలకుల గింజలను అయితే అందులో వేసి బాగా మరిగిస్తున్నానండి. పాలప్పుడు చిక్కగా మంచిగా మేగడ మేగడగా అయితే వస్తాయన్నమాట. ఇంకా ఎసరైతే కాగిపోయిందండి. ఇంక ఇందులో రవ్వ అయితే వేసేసాను. ఈలోపు పాలు కూడా చక్కగా మరిగిపోయినాయండి. వీటిని కూడా ఒక గాజు గ్లాసులోకి అయితే తీసుకున్నాను. నా దగ్గర ఉంది కాబట్టి గాజు గ్లాసులో తీసుకున్నాను. మీ దగ్గర ఏ గ్లాస్ ఉన్నా సరే తీసుకోవచ్చండి. దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఏదైనా పర్వాలేదు. సో ఇంకా అలాగా గ్లాసులోకి అయితే తీసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. వేడి వేడి పెట్టకూడదు కదా, కొంచెం చల్లారాలి. ఈలోపు నేను దేవుడి దగ్గర కూడా అన్నీ సర్దుకోవాలని చెప్పని గ్లాసులో పోసి ఒక పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత ఇంకా కాళ్ళకి పసుపు అయితే రాసేసుకున్నాను చక్కగా రెండు కాళ్ళకి. వీడియో తీయడానికి ఎవరూ లేరండి, మార్నింగ్ కదా, అందులోనూ మన ఛానల్ వచ్చేసి కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ఆ ట్రైప్యాడ్లు అవన్నీ కూడా నాకు అసలు వాటిని ఎలా యూస్ చేయాలో కూడా తెలియదు. ఇంకా నాకు వచ్చినట్టే ఇంకా నేనే ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో అలా చేసుకుంటూ మొత్తానికి వీడియో అయితే మొత్తం షూట్ చేసుకున్నానండి. కొంచెం ఏమైనా మీకు ఇబ్బందిగా ఉంటే ఈ ఒక్కసారికి కొంచెం స్కిప్ చేసి చూడండి. వీడియో కూడా కొంచెం లెంతీ అయింది, ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టుకొని తప్పకుండా వీడియో అనేది చూడండి, చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఆ తర్వాత దేవుడి దగ్గర అయితే సర్దుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి కామాక్షి దీపం పెట్టుకుందామని చెప్పి అందులో ఒక్క దీపమైనా సరే కామాక్షి దీపం అంటే ఒక్క దీపంలోనైనా ఆవు నెయ్యి వేసి పెట్టుకోవాలని చెప్పని ఇంకా కామాక్షి దీపంలో ఆవు నెయ్యి వేసి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా కలిపి వేసుకొని దేవుడి దగ్గర అంతా కూడా సర్దుకున్నానండి. ఇంకా కొంచెం తెల్ల తెల్లారుతుంది అనమాట, 5 అలా అయ్యింది, 4:59 అలా అయ్యింది. ఇంకా కొంచెం తెల్ల తెల్లారుతుంది కదా అని చెప్పి ఇంకా లైట్ వేసి ధైర్యంగా తలుపు అయితే తీసానండి. రాత్రి అంతా ఊడ్చేసాను, బట్ వాన వచ్చింది. ఇంక ఇప్పుడు కిందకి వెళ్తాం దేనికి జల్లు పడుతుంది కదా అని చెప్పని ఇంకా అరుగు మీదే ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. చూసారా, ఇప్పుడిప్పుడే తెల్ల తెల్లవారుతుంది అనమాట. ఇక బయట తుడిచేసి ముగ్గు అది మొత్తం పెట్టేసుకొని ఇంకా తలుపులన్నీ వేసేసి లోపలికైతే వచ్చేసానండి. ఎందుకంటే మా రోడ్లో ఎవరు ఉండరనమాట, మార్నింగు చాలా నిర్మానుషంగా ఉన్నట్టయితే ఉంటుంది. సో ఇక అందుకని లోపలికి వచ్చేసి ఇక కుడుములు పిండి ఉంది కదండి, ఇక అది చల్లారింది. ఇక కుడుములు చుట్టేసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. దేవుడి మందిరంలో కూడా కింద కవర్ అయితే కొత్తది తీసుకొచ్చి వేశానండి. మీకేమన్నా వేరియేషన్ కనపడుతుందా లేదా, ఇప్పుడు దేవుడి మందిరం ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా నిండుగా అనిపించింది అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయేసరికి టైం వచ్చేసి 6:46 అయితే అయ్యిందండి. ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాను. ముందైతే కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని తాగానండి. ఎందుకనో 2 రోజుల నుంచి చాలా హెల్త్ అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఇదివరకు డైలీ తాగేదాన్ని, కానీ ఈ మధ్య బద్ధకం ఎక్కువైపోయి ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పని ఇక తాగడం అయితే స్కిప్ చేసేసాను అనమాట. కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పని ఈరోజు కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకొని తాగేసానండి. ఇక పాప స్నానం చేసి వచ్చిన తర్వాత కొంచెం బియ్యం కడిగి పెట్టమ్మా అంటే పొయ్యి మీద బియ్యం కడిగి అయితే పెట్టేసిందండి. ఇక తను తన పని తను చూసుకుంటుంది. ఇక నేను వచ్చేసాను కదా అని చెప్పి ఇక అన్నం చిన్న మంట పెట్టేసేసి ఇంకా అన్నం అది చల్లారబెట్టేద్దామని చెప్పి ఈలోగా వేడి నీళ్ళు తాగటానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. కాసేపు ప్రశాంతంగా కూర్చొని వేడి నీళ్ళు అయితే తాగేసి వచ్చేసాను. అన్నం అయితే చల్లారబెట్టేశానండి ఒక పక్కన. పాపకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అంటే ఇక్కడ తినడానికి కానీ స్కూల్లో స్నాక్స్ కింద కానీ ఇడ్లీ పిండి కొంచెం ఉందన్నమాట. ఇంకా అది ఒక రొట్టెగా వేసి ముక్కలు చేయడం ఎందుకని చెప్పి ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్న రొట్టెల కింద అయితే వేసాను అనమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పని ఇంక ఇలా అయితే వేసాను. ఈ రొట్టెలు వేగేలోపు లంచ్ బాక్స్ అయితే సర్దేస్తున్నానండి. ప్లేట్లోకి అన్నం చల్లారి పెట్టాను కదా, ఇంకా అది బాక్స్లోకి అయితే సర్దేశాను. ముందు రోజు నైట్ వచ్చేసి బీరకాయ కర్రీ అయితే చేశానండి, చాలా బాగుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ వాన పడుతుంది కాబట్టి కర్రీ అది ఏమీ పాడవదు ఇంకని చెప్పని ఇక ఆ బీరకాయ కర్రీ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక ఈలోపు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి రొట్టెలు, చిన్న చిన్న రొట్టెలు వేశాను కదా, ఇక వాటిని కూడా బాక్స్లో పెట్టేసి పాపకి క్యారేజీ సర్దేసి అయితే ఇచ్చేసానండి. ఇంకా తను వెళ్ళిన తర్వాత మిగతా మళ్ళీ మాకు టిఫిను వంట అవన్నీ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి, ఉంటానండి.